ఛానలుకి స్వాగతం. తులారాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఇంట్లోనే వారికి ఉన్నటువంటి రహస్య శత్రువు ఎవరు? ఆ శత్రువు పన్నిన కుట్రల నుండి తప్పించుకోటానికి ఎటువంటి జాగ్రత్తలు తులారాశివారు తీసుకోవాలి? అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోటానికి ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులు, మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే అందరితో కలిసిపోయే తత్వం వీరికి ఉంటుంది కాబట్టి పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే వీరు ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క విశాల భావాలకి అందరూ ఆకర్షితులవుతారు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆసక్తిని కనబరుస్తారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. అలాగే వీరికి సాంస్కృతిక వ్యవహారాలపై కూడా ఎక్కువగా మక్కువ అనేది ఉంటుంది. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకుంటేనే మీకు మేలు జరుగుతుంది. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క ఇంట్లోనే రహస్య శత్రువు ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీ కుటుంబంలోని వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీరు ఇంట్లోనే ఏదైనా వ్యాపార సంస్థను నడుపుతున్నట్లయితే అక్కడికి వచ్చేటటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే కనుక మీ ఇంట్లో పని నిమిత్తం వచ్చే వ్యక్తులు కావచ్చు, మీ ఇంట్లోనే మీ పరిసరాల్లోనే మీకు శత్రువు ఉన్నారు. వారి పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా వ్యక్తి మనతో మాట్లాడుతున్నప్పుడు వారు మన మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, వారి యొక్క మాటల ద్వారా కావచ్చు, ఎప్పుడో ఒక సందర్భంలో మనకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వారితో అతి స్నేహం అనేది మంచిది కాదు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు, అలాగే మీ రహస్య విషయాలు, మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో షేర్ చేసుకోకూడదు. మీ జీవిత భాగస్వామి గురించి, మీ యొక్క సంతానం గురించి కూడా ఎటువంటి విషయాలు వారితో చర్చించకూడదు. ఈ విధంగా చేయటం వల్ల వారు ఏదైనా అవకాశం వస్తే దాన్ని వారు వినియోగించుకొని మీపై ఆరోపణలు చేయవచ్చు, మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇంట్లోనే రహస్య శత్రువు మీకు ఉంటారు. మీరు వారి పట్ల జాగ్రత్త వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆర్థికపరమైన లావాదేవీల గురించి కూడా వారితో చర్చించకండి. ఎప్పుడూ కూడా వారిపైన ఒక కన్నేసి ఉంచడం అనేది ఉత్తమం. అలాగని అందరినీ అనుమానించకూడదండి. ఒకవేళ అటువంటి వ్యక్తులు మీకు ఉన్నట్లుగా అనిపిస్తే వారితో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్లుగా ఉండాలి. అంతేకాని వారితో గొడవలు కూడా మీరు పెట్టుకోకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ప్రమాదం అనేది వారి మూలంగా మీకు ఉండదు. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మారటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. ఆకలితో ఉన్నవారి యొక్క ఆకలిని తీర్చండి. పశుపక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.